రాజాధిరాజాయ ప్రసన్నాసాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామన్.
అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఈరోజు మా ఇంట్లో దీపారాధన చేసుకొని మా ఊరు బయట శివాలయం దగ్గర చెరువు కట్ట మీద ఒక శివాలయం గుడి కట్టినారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ గుడి ఎలా నిర్మించారు నేను అన్ని చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూస్తూ ఉంటారని చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ఊరి శివాలయం గుడి మా చెరువు కట్ట మీద నిర్మించడం జరిగింది. ఇంతకుముందు చిన్న గుడిసె అయితే ఉండింది, ఇప్పుడు కొంచెం పెద్దగా అయితే కట్టారు. ప్రతి ఒక్కరు భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్. ఆంజనేయ. అలాగే గుడి లోపల రాగానే తొలిసారి నమస్కారం చేసుకొని గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణ అయితే చేసి దీపారాధన అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఇప్పుడే.
వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఆ గుడి గురించి కొన్ని కొన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. మా గుడిలో ఉండే అయ్యోరిని అడిగి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బాగున్నదా?
రేపు బాట్లేదురా.
బైకులు పెట్టండి.
నాన్న.
ఎవరు? చూపిస్తా చూపిస్తా. హాయ్ జీ పాప. అబ్బా చక్కగా ఉండదా? ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మా కెమెరామ్యాన్ ఈరోజే మాలేశాడు. చూడండి శివ పేరు శివ. ఈరోజు శివాలయం గుడి కాడికి అయితే వచ్చాము, ఇంకా చూపిస్తాము. అలాగే గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణ చేసుకొని దీపారాధన చేసుకొని మా మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకొని టెంకాయ కొట్టుకొని గుడి లోపలికి అయితే దర్శనానికి వెళ్ళామండి. వచ్చామండి. మేమే కాకుండా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చేసి దీపారాధన చేసుకున్నారు. మా ఊరి గుడి ప్రతిష్ట చాలా ఉందండి. చెప్పాలంటే చాలా ఒక మాటలో చెప్పలేము, చాలా ఉందండి. ఎప్పటి నుంచో మా పెద్దల కాలం నుంచి చిన్న గుడి ఉండేదండి. ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యి కొంచెం బాగా నిర్మించారు. ప్రతి ఒక్కరూ మా చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు అందరూ వస్తారండి ఇక్కడికి. మాకు ఒక నమ్మకం అనేది ఉందండి. మేము ఏం కోరుకున్నా సరే నెరవేరుతుందని ఒక నమ్మకం అయితే మాకు ఉందండి.
చినియా దండం పెట్టుకో పన్ను కూడా.
చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడికి వచ్చి ఒకసారి మీరు విజిట్ చేయండి. అలాగే తులసి మొక్కి పూలమాల చిన్న మాకు తోచినంత పూలమాల వేసి మేమైతే మొక్కోవటం జరిగింది మా కోరికలు నెరవేరాలని.
చూడండి, ఈరోజు మా దేవస్థానానికి అయితే వచ్చాము, శివాలయం గుడి కాడికి అయితే వచ్చాము. లోపలికి వెళ్దాం చూపిస్తాను. చూడండి, ఇలాగైతే ఉంది మొత్తానికి. ఈరోజు కార్తీక మాసం వల్ల స్వామివారిని అడిగి కొన్ని మాటలు అయితే తెలుసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసం స్పెషల్ వల్ల ఈ గుళ్ళు పనిచేసే స్వామివారి ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాడు. స్వామివారిని నమ్ముకొని ఆయన మాటల్లో తెలుసుకుందాం మనము. చెప్పండి స్వామి.
ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసం శుభ సందర్భంగా స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా సహస్ర కలశాలతోటి అభిషేకం జరిగింది. మహాన్యాస తెల్లవారుజామున స్వామివారికి సుప్రభాత సేవతోటి స్టార్ట్ అయ్యి స్వామివారికి మహాన్యాస రుద్రాభిషేకం, తర్వాత కలశాలతోటి పదకొండు కలశాలతోటి స్వామివారికి ప్రత్యేకంగా కలశ పూజ, పుణ్యావచన కార్యక్రమము మొదలయ్యింది. తర్వాత స్వామివారికి విశేషంగా భక్తులు వచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన్నారు. ఈ ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ రాత్రి కానీ లేదా తెల్లవారుజాము కానీ స్వామివారు ఒక సర్పరూపంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తారు. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి ఒక చరిత్ర ఉంది. పెద్దవాళ్ళందరూ కూడా దీని ఇక్కడ ఈ జయంపు గ్రామమే కాకుండా పక్కన పల్లెలు కూడా, అంటే పిగిలము, వజ్జవారిపాలెము, ఇనుగుంట,
మన చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళందరూ
రాగిపాడు, ఇట్లా కుందకూరు, అలిమిలి అలిమిలి అటు నుంచి కూడా స్వామివారిని వచ్చి స్వామివారు దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు కోరుకుంటారు.
అనేక గ్రామాలు.
వాళ్ళ కోరికలకి స్వామివారు తీరుస్తారు. ఇక్కడ ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు సంతానం కోసం స్వామివారిని వేడుకొని స్వామివారికి అభిషేకం చేసుకుని పదకొండు వారాలు స్వామివారికి తిరిగితే ఆ యొక్క స్వామివారి ఫలితం కనిపిస్తుంది. విశేషంగా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని వచ్చి బాగా దర్శనం చేసుకుంటారు. ఈ కార్తీక మాసమే కాదు, ఈ కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య, అంటే రాబోయే కార్తీక అమావాస్య రోజు స్వామివారికి మహాకుంభాభిషేకం జరుగుతుంది. అంటే స్వామివారికి పూర్తిగా మునిగిపోయేట్టుగా అన్నదా అన్నాభిషేకం చేస్తారు. ఈ అన్నాభిషేకంలో ఊరు ఊరు గ్రామం, ఈ యొక్క గ్రా జయంపు గ్రామమే కాకుండా పక్కన పల్లెలు కూడా వచ్చి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని విశేషంగా కొలిచి స్వామివారిని కృపా కటాక్షం పాత్రవుతారు. ఆ యొక్క అన్నదానాన్ని ఆ యొక్క స్వామివారికి పోసే అన్న అన్నం అంతా కూడా అన్నదాన కార్యక్రమం అంతా జరుగుతుంది. ఆ రోజు కూడా స్వామివారికి ఏకాదశ మహాన్యాస రుద్రాభిషేకం జరుగుతుంది. అంటే ఒక పన్నెండు స్వా పన్నెండు మంది స్వాములు వచ్చి స్వామివారికి విశేషంగా రుద్ర రుద్రం చదవడం మొదలు పెడతారు. ఆ రుద్రం అయిపోగానే స్వామివారికి పూర్ణ కుంభంగా స్వామివారి ఎత్తుగా స్వామివారి మునిగిపోయేటట్టుగా అన్నాభిషేకం జరుగుతుంది. అన్నాభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి శేషసేవ ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ యొక్క అన్నాన్ని అందరూ కూడా పంచుతారు. కొందరు ఏంటంటే ఈ యొక్క స్వామివారి అన్నాన్ని కొందరు తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో తోటల్లో తోటల్లో కూడా చల్లుకుంటారు. ఎందుకంటే ఊరు సస్యశ్యామలం కోసం తోటలు బాగా అభివృద్ధి చెందాలని, దినదినాభివృద్ధి చెందాలని, ఆ యొక్క అను అనుగ్రహం కావాలని ఆ యొక్క అన్నాన్ని తీసుకెళ్ళి తోటల్లో కూడా చల్లుకుంటారు. రెండు మూడు సార్లు కూడా ఇక్కడ ఉండే చెరువు కూడా నిండి తెగిపోయింది. అంటే బాగా ఫుల్గా వానలు వచ్చి వరదలు వచ్చి తెగిపోయింది.
ఎక్కువ వరదలు వచ్చి
తెగిపోయిన తర్వాత అందరూ కూడా స్వామిని వేడుకొని కాపా గ్రామాన్ని కాప కాపాడాలని చెప్పని కోరుకొని స్వామివారికి ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం చేశారు. చేసిన తర్వాత స్వామివారి అనుగ్రహ కటాక్షంతో ఇప్పుడు ఎంత చెరువు నిండినా కూడా ఆ చెరువు అనేది తెగేదంటే ఏం లేదు, ఇప్పుడు అంతా బాగుంటుంది,
అలాగే ఈ గుడి నిర్మించిన తర్వాత మనకు అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది. గుడి కట్టక ముందు దీనికంటూ మామూలుగా ఏంటంటే ఒక చిన్న పందిరి మాదిరి వేసి వచ్చేదానికి పోయేదానికి సౌకర్యం కూడా లేదు. అంటే లైట్లు లేవు, ఏమీ లేవు.
అవును, లైట్లు లేవు, దారి సరిగ్గా లేదు.
అసలు అంతా జీబు జీబుగా రావాలన్నా కూడా జనాభా రావాలన్నా కూడా భయపడుతూ ఉండేది. కానీ అప్పుడు ఏంటంటే నాలుగు తాటాకులు వేసి స్వామివారి పటాన్ని పెట్టి కొలుచుకుంటూ ఉండేవారు. అది దినాదినాభివృద్ధి అయ్యి ఈరోజు స్వామివారిని మనం ఇలా నిర్మించుకొని చేసుకుంటున్నాం.
రాజాదిరాజాయ ప్రసన్నాసాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దధాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజరాజాయ కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామినే నమో నమః.
తీసుకో, నువ్వు తీసుకో.
ఒకసారి చెప్పు, నందికి మధ్యలో రావు చెప్పాలా?
అయ్యా వచ్చిన వాళ్ళందరూ చెప్తాను, ఎంత జనం చెప్పేది చెప్పు, ఏం చెప్పి చెప్పు, ఏమైనా వచ్చినప్పుడు
ఆ మాదిరి ఏం ఏం ఉపయోగం, ప్రయోజనం ఉండదు. అది తప్పు చేసినట్టు.
మధుపాల్ గౌతమ్, శ్రీకృష్ణారెడ్డి, లీలావతి, రితిక్ రెడ్డి, మనీషారెడ్డి, అమరావతమ్మ.
లీలావతి నామధేయస్య, రితిక్ రెడ్డి నామధేయస్య, మణికారెడ్డి నామధేయస్య, అమరావతి నామధేయస్య.
ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో ఇప్పటిదాకా చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆ శివుని ఆజ్ఞ ఎల్లప్పుడూ ఉండాలని, మీకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా తొలగిపోయి ఇక నుంచి మీరు పట్టుకున్నదంతా బంగారం అవ్వాలని, మీ పిల్ల పాపలతో లక్షణంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివుని ఆజ్ఞ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇంతవరకు ఈ చిన్న వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.